Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, నేను pickles స్టార్ట్ చేశాను రీసెంట్గా అని. ఇప్పటి వరకు అయితే నేను Hyderabad లొకేషన్ కొంచెం ఊర్లో అలా పంపించాను. ఫస్ట్ టైం మన pickles అయితే అదర్ కంట్రీ యూకేకి వెళ్తున్నాయి అన్నమాట. ఇవి మా ఫ్రెండ్, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది ఒక అమ్మాయి, తను అయితే లాస్ట్ టైం తను ఆర్డర్ పెట్టుకుంది, pickle పంపించాను. అది టేస్ట్ బాగుంది అని వాళ్ళ తమ్ముడు యూకే యూకేలో ఉంటే తనకి పంపించడానికి చేయమందన్నమాట. ఇది చికెన్ pickle, ఇంకా ఒక veg pickle ఒకటి, రెండు రకాల పొడులు, అంటే ఒక పొడేలే నేను ఇంకా ధనియాల కారం, అది కారపొడి అంటాం కదా అది, ఇంకా nuvvula karam ఒకటి చేశాను. ఇప్పుడైతే ఇవి ప్యాకింగ్ చేయాలి, ఎందుకంటే రేపు వాళ్ళు పార్సిల్ పంపిస్తున్నారు, దానికోసం ఈరోజు ప్యాకింగ్ చేసి పంపించమన్నారు. ఈరోజు అయితే మేము ఇక్కడ corier చేయ corier కాదు పోటర్ కానీ లేదా ర్యాపిడో కానీ ఇచ్చేయాలన్నమాట ఈరోజు. అందుకని ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. ఇది వెజ్ పికిల్లో అయితే ఇప్పుడు ఆవకాయ మావకాయ అవి అయితే వద్దు అన్నారు, అందుకని ఇంకా టమాటోలు గుజ్జు టమాటో pickle. ఇది మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు, నవ్వుతున్నాడు ఆడికి అలా ఉంది. కెమెరామెన్ మా తమ్ముడు ఈరోజు. అయితే టమాటో pickle ఒకటి, ఇంకా ఈ పొడులు మాట, ఇది ధనియాల కారము, ఇంకా ఇదేమో nuvvula karam చేశాను. ఇవన్నీ ప్యాక్ చేయాలి ఇప్పుడు. ఒకసారి మీతో షేర్ చేసుకుందాము అనేసి నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
ముందుగా అయితే ఇంకా చికెన్ pickle ఇవి ఒక్కొక్కటిగా ప్యాక్ చేస్తున్నాను. లాస్ట్ టైం వరకు ఏంటంటే ఇప్పటి వరకు ఎవరికి పంపించినా నేను బయట అదర్ Hyderabad లోకల్ అయితే బాక్సెస్ తీసుకునేదాన్ని, వాటితో ప్యాక్ చేసేసేవాళ్ళు అన్నమాట. లేదు అంటే అదర్ స్టేట్స్ పూణే అవి పంపించినప్పుడు మేము ఇంకా డిటీడీసీకి పంపించాలి కదా, ప్యాకింగ్ బయట చేయించేవాళ్ళం. ఈసారి ఏంటంటే కవర్స్ మేమే కొనుక్కున్నాము, అలాగే మిషన్ కూడా, దాని గురించి ఇంక ఇంట్లోనే చేద్దాం అన్నట్టుగా డిసైడ్ అయ్యామన్నమాట. ఈరోజు ఇవి చేస్తుంటే అనిపించింది నేను ఏదో చిన్నగా ఒక హాఫ్ కేజీతో ఇంట్లో, ఇప్పుడు కూడా పెద్ద పెద్ద ఆర్డర్స్ ఏం కాదు కానీ ఒక అలా అలా కొంచెం కొంచెంగా అందరికీ తెలుస్తూ ఉంటే మన దగ్గరికి క్వాలిటీ అది బాగుంది అని వస్తే మంచిగా అనిపిస్తుంది కదా, అలా అనిపించింది అనమాట. చాలామంది అనుకుంటారు ఎందుకు అంటే మా ఇంట్లోనే మా చుట్టాల్లో కూడా అనుకుంటారు ఎందుకు pickles అవి పెట్టడం అవసరమా అని. మా డాడీయే అంటారు ఎందుకు నీకు అని, కానీ నాకు ఇంట్రెస్ట్ అన్నమాట. ఇంట్లో ఖాళీగా ఉండి అలా కూర్చొని టైంపాస్ చేసే కంటే ఏదో మనకు వచ్చింది ఉపయోగించుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా నేను ఇది ఏదో సంపాదించేయాలి డబ్బులు అని కాదు, కానీ నాకు ఇంట్రెస్ట్ని బట్టి ఇది అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఇంకా అంటే ముందు కొంచెం జాబ్ చేసి ఉండడం, తర్వాత కిరీటి పుట్టిన తర్వాత మానేయడం, ఇంకా వాడు స్కూల్కి వెళ్ళాక ఇంకా ఇంట్లో ఒక్కదాన్నే ఉండి నాకు అసలు ఇంకా టైం పాస్ అవ్వక లాస్ట్ ఇయర్ అంతా అలా అయిపోయింది. ఇంక ఇయర్ ఒక సిక్స్ మంత్స్ అయ్యిందని చెప్పాను కదా మీకు. ఇంకా ఇదైతే స్టార్ట్ చేసాక కొంచెం ఏదో వీక్లీ ఒక ఆర్డర్ వచ్చినా నాకు ఇంకా అలా టైం పాస్ ఇవి చూసుకోవడం, ఇంకా యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేశాను, రోజు ఒకటి వీడియోస్ పెట్టడం, ఇంక ఇలా సరిపోతుందన్నమాట. ఏదో కొంచెం సాటిస్ఫాక్షను అంతే. ఎవరికి ఏది వస్తే అందులో చేసుకోవడం తప్పేం లేదు కదా. ఏదో పచ్చళ్ళు పెడుతుంది అలా అనుకోకుండా ఎవరైనా ఏంటి ఇప్పుడు ఏంటంటే ఊర్లో ఉండి అలా వచ్చే వాళ్ళకి మొహమాటం అన్నమాట, అమ్మో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో అన్నట్టు. కానీ అలా ఏం ఫీల్ అవ్వక్కర్లేదు, మనం తప్పు చేయకుండా ఏదైనా మనకు వచ్చిన పని చేసుకుంటే ఏదైనా చేయొచ్చు అన్నమాట. ఎందుకో నాకు ఇవి అది చెప్పాలనిపించింది అంతే. ఇంకా ఇవి ఒక్కొక్కటిగా ప్యాక్ చేసి ఇంకా లాస్ట్ నాకైతే రాలేదు, బయటకు వచ్చేస్తుందని ఇంకా మా తమ్ముడు ఫోల్డ్ చేసి అయితే ప్యాక్ చేసాడనమాట. చేసి ఇంకా ర్యాపిడోకి పంపించేసాము. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ రెసిపీస్ కూడా అంటే టమాటో pickle ఇంకా కారప్పొడి ఉన్నాయి కదా, ఇవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. ఎవరి